అనిత అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమకైనా.
సాంగ్.
ఒక ఊపు ఊపింది అంట.
కూర్చొని
ప్రియక్క ఉన్నావా? జంపా 5 మెంబర్స్ ప్లీజ్ కామెంట్ చేయొచ్చుగా, ఎందుకు హైడ్లో ఉంటారు? టిక్ టిక్ టిక్. నన్న పాతయ్యే అపతి కూకున్నా ఆతియ ఆతియ అపతి కూకు. ఉన్నా చెప్పు అంట. కామెంట్ చేయక్క మరి, ఎందుకు హైడ్లో ఉంటావు నువ్వు? ప్లీజ్ గాయస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి, సూపర్ చాట్ చేయండి. 50 members watching, don't hide in live. Like చేయండి. 50 members watching. Yes yes అంటున్నాను.
ఎక్కడున్నా? ఉన్నా చెప్పు, ఎస్ ఎస్ అంటుంది.
సాంగ్ ఎలా లిరిక్స్ చూడాలి చెప్పు. గూగుల్లోకి వెళ్ళక్క, వెళ్ళి ఇప్పుడు అనిత ఓ Anitha song lyrics in Telugu అని కొట్టు, అక్కడ లిరిక్స్ వస్తుంది. దాన్ని కాపీ చేసి ఇక్కడ సెండ్ చేయి. మెంబర్షిప్ కావాలి అంటే ఇంకా 8 మంత్స్ పక్కాగా చూడు అంటే. ఫిబ్రవరి లేదా మార్చ్లో కంప్లీట్ చేసాను బావగారు.
ఏంది మానిటైజేషన్?
మినీ మోనీ అయినా పర్లేదు 3000 వాచ్ అవర్స్కి.
మనకి ఇంకో 2000 వచ్చర్స్ రావాలి.
నేను <clears throat> 2 months back అక్కని అడిగినప్పుడు వాచ్ అవర్స్ ఎంత అంటే 150 180 చెప్పింది.
1000 అయింది ఇప్పుడు.
ఇప్పుడు 1000 అయింది, ఇంకా 2000.
2000.
4000గా.
3000 అయితే
3000కి మెంబర్షిప్ అవన్నీ వస్తాయి.
Super chats.
Full money అయితే.
అయితే తేజస్ the full Moni అవ్వలేదా?
అయిపోయింది మొన్నే రీసెంట్గా. గూగుల్ పిన్కి అప్లై చేసింది. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత మనీ వస్తుంది.
ఓకే, అప్పుడు దాకా అంతేనా ఇంకా?
అంతేనా అంటే తిన్న నేను ఒకటి పెడితే నువ్వు ఇంకోటి చదివితే అలా ఉంటుంది అక్క లైవ్.
నేనేం చదవలేదు.
నీకు నిద్ర వచ్చినప్పుడు పక్కన వాటర్ పెట్టుకుని వాటర్ తాగి లేదా ఫేస్ వాష్ చేసుకుని కామెంట్స్ చదవు.
కాకపోతే అసలు నేను ఏం చదవలేదు, నీ కామెంటే చదవలేదు నేను.
నీవేమో నీకు పక్క నుంచి నిద్ర వచ్చేది, ఏదేదో చదివేస్తావు, నాకేం అర్థం కాదు.
అది మాత్రం కొద్దిగా మూడ్ ఆఫ్‌లో ఉంటే ఊహించేసుకుంటా. ఆ! ఇదేలే మెసేజ్ చేసింది అని కొంచెం సగం చదువుతా, పూర్తిగా చదవను.
<laughs> నువ్వు ఊహించేసుకుంటావు, మాకు గొడవలు అయిపోతాయి.
ఆ సెంటెన్స్ని మార్చేసింది, దాని అర్థం తాత్పర్యం అయింది. She cannot
She cannot receive properly and
she cannot అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్న చిలక ఏంటి? కులకూడ నిరూపం.
కలల కూడా నీ రూపం నన్ను కలువరపరిచెనే, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టెనే, నువ్వొక చోట నేనొక చోట,
నిన్ను చూడకుండానే.
నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే, నా రేపటి స్వప్నం నీవే.
అనిత ఓ అనిత.
అనిత అందమైన.
బావగారు మీరు ఇలాంటప్పుడు హైలైట్ చేయాలి.
అసలు అనిత ఏది? అసలు అనిత లేకపోయేసరికి నాకు అర్థం కాదు, ఇది ఏంటి, ఈ పంజరం ఏంటి అని అనుకుంటున్నా. అనిత.
ఇప్పుడు హైలైట్ చేయండి బావగారు, మీరు ఫేస్ చూపియండి గ్రీన్ స్క్రీన్ తీసి. సాంగ్ పాడిన తర్వాత హైలైట్ పెట్టండి.
Highlight, okay, song. Okay.
ఆ!
Anitha ఓ Anitha
ఎవరికి
పాడమంటారా?
ఇంకా ఎవరు? తేజస్వి, ఒక నిమిషం.